హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా ఈ కర్రీ అని చూస్తున్నారా? బెండకాయ కర్రీ అండి. బెండకాయ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. దీనివల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో అందరికీ తెలిసిందే. మా చిన్నప్పుడైతే బెండకాయలు పచ్చిగానే తినేసేవాళ్ళం అనమాట. ఒకటి ఒకటి కాదండి, 2-3 వరకు తినేవాళ్ళం. ఇప్పుడు కనీసం బెండకాయ ఒక కాయలో కొంచెం కొరుక్కున్నా సరే ఆ కమ్మదనం రావట్లేదు. ఏంటో అన్ని మందులే, ప్రతిదీ కల్తీ అయిపోతుందండి. ఇంతకీ ఇంక కర్రీ విషయానికి వస్తే ఒకసారి ఎప్పుడు చేసే విధంగా కాకుండా నా స్టైల్లో చూపిద్దామని షేర్ చేస్తున్నాను. ఫుల్ వీడియో చూసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ముప్పావు కేజీ 750 గ్రామ్స్ బెండకాయలని శుభ్రంగా కొంచెం పెద్ద ముక్కలుగా తరుక్కొని ఒక స్పూన్ నూనెలో ఒక అర స్పూను ఉప్పు వేసుకొని వేయించుకోండి. తర్వాత మసాలా కోసం ఒక మిక్సీ జార్లోకి 2 ఇంచుల అల్లం ముక్క, తర్వాత ఒక పెద్ద సైజు తెల్లగడ్డ, 3 పెద్ద సైజు టమోటాలని మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఈ లోపల బెండకాయ కూడా వేగిపోయిందండి. మీరు ఎప్పుడు చేసే బెండకాయ పులుసు ఫ్రై కాకుండా ఒక్కసారి ఇలాగా ఇగురు చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒకసారి ట్రై చేయండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రై చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నచ్చితే కనుక చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. చూసి వెళ్తే ఏమొస్తుందండి? కొంచెం మమ్మల్ని సపోర్ట్ చేస్తే ఇలాంటి ఎన్నో మంచి రెసిపీస్ని మీతో షేర్ చేయాలనిపిస్తుంది. ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఇప్పుడు వేయించుకున్న బాండల్లోంచి బెండకాయలు తీసి పక్కన పెట్టి అదే బాండల్లో 3 స్పూన్ల వరకు నూనె వేసుకోండి. పెద్ద టేబుల్ స్పూన్తోనే వేసుకోండి. 3 టేబుల్ స్పూన్ల నూనె, పావు స్పూను జీలకర్ర, అర స్పూను ఆవాలు, అదేనండి తిరుమాత గింజలు, 4 మెంతి గింజలు యాడ్ చేయడం వల్ల అది ఏ కర్రీ అయినా సరే తాలింపైన ఫ్లేవర్ డిఫరెంట్గా కూర కమ్మగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అవి చిటపట్లాడంగానే మీడియం సైజు ఉల్లిపాయ సన్నం తరుగు, 2 రెమ్మలు కరివేపాకు వేసి అది 70% వేగంగానే మసాలా పట్టుకున్న టమోటా ప్యూరీ కూడా వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించండి. అంతేనండి. ఈ విధంగా పైకి తేలి నూనె చాలా కమ్మగా రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు బెండకాయలు ఉన్నాయి కదా, మనం వేగించి పెట్టుకున్న బెండకాయలు అవి వేసేసుకొని 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పౌడరు, అర స్పూన్ వరకు పసుపు వేసేయండి. నీళ్ళు వచ్చేసి నేను ఒక హాఫ్ లీటర్ కన్నా తక్కువ తీసుకున్నాను, అంటే 300 ml తీసుకున్నానండి. ఇవన్నీ వేసి నీళ్ళు కూడా వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించండి. కర్రీ రెడీ అయిపోతుంది. ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారాలు సరి చూసుకోండి. నాకైతే అన్నీ సరిపోయాయండి, కాకపోతే మా తమ్ముడికి ఉప్పు తగ్గిందన్నారు, ఇంకా తర్వాత కలిపాను. చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి. నిజం ఫ్రెండ్స్, ప్రతిదీ కలితే ఆఖరికి కొబ్బరి నీళ్ళు, కోడిగుడ్లు, చికెను, మటను ఏ తిన్నామన్నా భయం వేస్తుంది. ఏం తిని బతకాలో ఎలా తిని బతకాలో అస్సలు అర్థం అవ్వట్లేదు. అసలు దారుణంగా ఉన్నారు జనాలు. డబ్బుల కోసము తినే తిండిని, తాగే పాలను కూడా కల్తీ చేస్తున్నారు. ఆఖరికి మంచి నీళ్ళు కూడా కల్తీ అవుతున్నాయి. ఇలా జరుగుతుంది లోకంలో.
ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది ఆ యుగాంతం ఏదో వచ్చేస్తే బాగుండని. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి అబ్బా, మర్చిపోవద్దు. కర్రీ అసలు ట్రై చేయండి, పిల్లలకి చాలా మంచిది. సబ్స్క్రైబ్.